తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షులు గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు మారిశెట్టి నగేష్కి జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షులు మరియు తెలుగుదేశం కార్పొరేటర్ పల్లా శ్రీనివాసరావు. పరిచయం అవసరం లేని వ్యక్తి, తన వారికి ఆపద అంటే ముందుండే మహోన్నత వ్యక్తి, నేటి యువతకి ఆదర్శంగా నిలిచే మారిశెట్టి నరేష్ జన్మదిన వేడుకలు గాజువాక 67వ వార్డ్ హైస్కూల్ రోడ్డులో అభిమానులు ఘనంగా నిర్వహించారు. పుట్టినరోజు సందర్భంగా మారిశెట్టి నరేష్కి స్థానిక యువత, అభిమానులు గజమాలతో సత్కరించారు. అనంతరం అభిమానుల సమక్షంలో మారిశెట్టి నరేష్ కేక్ కట్ చేశారు. కార్యక్రమంలో రోహిత్, తేజ, శేఖర్, సతీష్, ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు.
మన శ్రీ ధర్మ కార్తికేయ బిల్డర్స్కి అధినేత శ్రీ మారిశెట్టి నరేష్ గారి జన్మదిన వేడుక సందర్భంగా యూత్ అందరికి కూడా అందరి తరఫున పల్లా శ్రీనివాసరావు గారికి మరియు అలాగే మారిశెట్టి నరేష్ గారికి మరొకసారి అందరి యూత్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే అన్నయ్య ఆ 100 కాలాల పాటు ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉండాలని యువత అందరి తరఫున కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే యూత్ అందరికీ అన్ని ఐకాన్గా ప్రతి సంవత్సరం కూడా ఎదురు నిలబడ్డాడు. మీ వెనకతలు మేము ఉన్నాం, మీరు చెయ్యండి, నేనున్నానని చెప్పేసి అన్ని ప్రతి ఒక్కసారి అందరికీ వెనకతలు నిలబడ్డాడు. మరొక్కసారి అన్నీకి మా తరపున, మా యూత్ తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకొని హ్యాపీ బర్త్డే మారిశెట్టి నరేష్ గారు తెలియజేసుకుంటున్నాను.
సందర్భంగా ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గారికి నా హృదయపూర్వక ఇక్కడ విచ్చేసినందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ విచ్చేసిన నా యువత, మా కుర్రోళ్ళందరికీ, నా ప్రతి ఒక్కరికి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you for all.